అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన నడుస్తుంది, ఒక మంచి ప్రభుత్వం నడుస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ వారి ఇరువురు కలిసి అత్యద్భుతమైన పాలన ప్రజలకు అందిస్తున్నారు. ఈరోజు చూస్తే పెన్షన్లు అనేది చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి గత ప్రభుత్వ హయాంలో. గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క స్పౌస్ పెన్షన్లన్నీ కూడా పెండింగ్ పెట్టేసి రెండేళ్ళు ముందు నుంచే పెండింగ్ పెట్టేసి వెళ్ళిపోయింది ఆ ప్రభుత్వం. ఆర్థిక విధ్వంసంలో ఉన్నప్పటికి కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మంచి బాటలో ఆంధ్రప్రదేశ్ నడిపిస్తూ అభివృద్ధి, సంక్షేమం అన్నీ కూడా సక్రమంగా ముందుకు నడిపిస్తూ ఈవేళ ఏదైతే స్పౌస్ పెన్షన్లు ఉన్నాయో లక్ష మందికి ఆంధ్రప్రదేశ్లో లక్ష స్పౌస్ పెన్షన్లు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ లక్ష మందికి కూడా ఈరోజు అన్ని చోట్ల కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా సక్రమంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి అందజేయడం కూడా జరిగింది. ముఖ్యంగా మన రాజానగరం నియోజకవర్గంలో కానీ చూసినట్లయితే ఆరు వందల అరవై ఆరు పెన్షన్లు స్పౌస్ పెన్షన్లు శాంక్షన్ చేసాం. ఇప్పుడు ఆరు వందల అరవై ఆరు పెన్షన్లు కూడా ఈరోజు మూడు మండలాల్లో కూడా తిరిగి మూడు మండలాల్లో కూడా చక్కగా వారి ఇంటికి లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషిస్తున్నారు. ఇరవై నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఈ రోజుని స్పౌస్ పెన్షన్ రూపంలో చెల్లించడం జరిగింది. సుమారు ఎనిమిది కోట్ల రూపాయలు నెలకి ఇక్కడ మనం పెన్షన్లు ఇస్తున్నాము. అలాంటి పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులున్నా సరే, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అంత విధ్వంసానికి గురయ్యి ఆర్థికంగా కుదేలైపోయినప్పుడు కూడా ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేసి ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి అనేది చూపిస్తున్నామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు అంటే ఆగస్టు రెండవ తేదీన కూడా అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖంగా ఉండాలి, అందరికీ అన్నం పెట్టే రైతు బాగుండాలి, రైతు ముఖంలో చిరునవ్వు ఉండాలి, రైతు సంతోషంగా ఉండాలి, పెట్టుబడికి ఇబ్బంది పడకూడదు, పంటలు సక్రమంగా పండించగలగాలి అనే నినాదంతో ఈ యొక్క కూటమి ప్రభుత్వం పాలన అనేది జరుగుతుంది. గత ఏడాది రెండు పంటలకి పుష్కలంగా నీళ్లు ఇచ్చాం, ఎరువులు ఇచ్చాం, పురుగు మందులు ఇచ్చాం, విత్తనాలు ఇచ్చాం. అదేవిధంగా ధాన్యం కొనుగోలు కూడా సక్రమంగా చేసి రైతు ఒక్క రైతు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చివరి ఎకరా వరకు కూడా సాగునీరు ఇవ్వడమే కాకుండా చివరి ధాన్యపు గింజ కూడా కొనుగోలు చేసి రైతులకు ఇబ్బంది లేకుండా సక్రమంగా ప్రతి చివరి పైసా వరకు కూడా రైతుల అకౌంట్లో జమ చేసాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రైతులకు ఏ ఇబ్బంది కూడా రాకుండా చూస్తాం. కొంచెం వర్షాలు వెనక పెట్టడం వల్ల ఆ యొక్క ఋతుపవనాలు అనేది వెనక్కి వెళ్ళిపోవడం వల్ల కొంచెం ఈ రైతులు కొంచెం నీరుకి ఇబ్బంది పడుతున్నారు. అయినప్పుడు కూడా రేపు వెంకటనగరం రెండో కాలువ కూడా రిలీజ్ చేసి రైతులకు ఇబ్బంది లేకుండా సాగునీరుని పూర్తిగా అందజేస్తాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ అమౌంట్ను కూడా ఏదైతే రైతుల ఖాతాలో రేపు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు రెండవ తేదీన రైతులందరికీ చెల్లించనున్నారని ఈ సందర్భంగా రైతుల శుభవార్త శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.